Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు ఈ పంట నష్టపరిహారం మరియు రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులైతే మన కురిసినటువంటి వర్షాలకైతే భారీగా పంటలు అయితే నష్టపోవడం జరిగింది. ఇక మరొక 2 రోజుల పాటు కూడా ఈ వర్షాలు ఇలాగే కొనసాగుతాయని, ఈ విధంగా ఎవరైతే రైతులు పంటలు నష్టపోతారో వారందరికీ కూడా పంట నష్టపరిహారంతో పాటు రైతు భరోసా డబ్బులను కూడా అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక ఇప్పటికే వర్షాలు కురిసి చాలామంది రైతులైతే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇక వారు వేసినటువంటి పంటలన్నీ కూడా వర్షాలకు మనకు పూర్తిగా ధ్వంసం అయిపోయి నష్టమైపోయింది. ఈ నష్టపరిహారానికి సంబంధించి రైతులందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయలు విడుదల చేయాలని నిర్ణయం తీసుకుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే రైతులకైతే అమౌంట్ అనేది విడుదలవుతుంది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు ఈ పంట నష్టపరిహారంతో పాటు రైతు భరోసా పథకం ద్వారా కూడా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 10 ఎకరాలకు 75,000 రూపాయలను విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.